రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ లో మహిళా దొంగలు రెచ్చిపోతున్నారు. నగరంలో వరుస చోరీలకు పాల్పడుతున్నారు. ఐదుగురు సభ్యులుగా ముఠా నిర్మాణంలో ఉన్న ఇంట్లోకి చొరబడ్డారు. ఆ ఇంట్లో ఏమీ దొరక్కపోవడంతో మరో ఇంట్లోకి వెళ్లి చోరీకి పాల్పడ్డారు. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సీసీటీవీలో రికార్డయ్యాయి. కేసు నమోదు చేసుకున్న పోలీసులు సీసీటీవీ దృశ్యాల ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
ఝాన్సీరాణి, రాజేంద్రనగర్ పోలీస్ పరిధిలో మహిళా దొంగలు హల్చల్ చేశారు. ఆటోలో వచ్చిన ఈ ఐదుగురు మహిళా గ్యాంగు ఆ చుట్టుపక్కల సంబంధించిన ఇళ్లలో చోరీకి యత్నించినట్టుగా స్థానికంగా ఉన్న సీసీటీవీ ఫుటేజ్ లో రికార్డ్ అయింది. సుమారుగా వీరు పది ఇళ్లకు పైగా చోరీ చేసేందుకు యత్నించినట్టుగా తెలిసింది. ఒక ఇంట్లోకి దూరి ఆ ఇంట్లో ఎలాంటి వస్తువులు లభించకపోవడంతో కూడా అక్కడి నుంచి పరారు. మరొక ఇంట్లో కూడా దొంగతనానికి యత్నించి అక్కడ ఏమీ లభించకపోవడంతో సుమారుగా ఇటు ఐదారు ఇళ్లకు పైగా ఈ ఐదుగురు ఈ మహిళా దొంగల ముఠాకు సంబంధించి కూడా ఆటోలో వచ్చి ఆ వీధుల్లో తిరుగుతూ ఎక్కడైతే తాళాలు వేసి ఉంటాయో ఒంటరిగా మహిళలు ఆ వృద్ధులు ఉంటారో ఆ ఇల్లుని టార్గెట్ గా చేసుకుని చోరీలకు పాల్పడుతున్నట్లుగా తెలుసు. ప్రస్తుతానికైతే ఇటు స్థానికంగా సీసీటీవీ ఫుటేజ్ లో రికార్డ్ అయిన ఈ మహిళా దొంగల హల్చల్ కదలికలకు సంబంధించి కూడా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇక గడిచిన కొద్ది రోజులుగా ఇటు రాజేంద్రనగర్ తో పాటు నగర శివారు పరిసర ప్రాంతాల్లో కూడా ఈ తరహా ముఠాలు ఆటోలో వచ్చి ఆ చుట్టుపక్కల నిర్మాణ ప్రాంతాలు కావచ్చు, ఇంట్లో ఒంటరిగా ఉంటున్న వారిని టార్గెట్ గా చేసుకుని దొంగతనాలకు పాల్పడుతున్నారు. ప్రస్తుతానికి అయితే ఈ ఘటనకు సంబంధించి స్థానికంగా లభించిన సీసీటీవీ ఫుటేజ్, అందులో రికార్డ్ అయిన విజువల్స్, ఆటో నెంబర్ ఆధారంగా స్థానిక పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఝాన్సీరాణి,
అదేవిధంగా కిరణ్, వీరు ఏ రాష్ట్రానికి చెందిన వారు, పోలీసులు ఏమన్నా డీటెయిల్స్ చెప్పారా?
ప్రస్తుతానికైతే ఆటో స్థానికంగా ఇటు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించింది కాబట్టి ఇతర ప్రాంతాల నుంచి కూడా ముఠా వచ్చి ఇక్కడ స్థానికంగా కొంతమంది వ్యక్తుల సహాయం తీసుకొని కూడా ఈ దొంగతనానికి పాల్పడుతున్నారు. గతంలో చూసుకోవచ్చు, మన పార్టీ గ్యాంగ్ తో పాటు వివిధ రకాల సంబంధించిన గ్యాంగులు నగర శివారు ప్రాంతాల్లో కూడా హల్చల్ చేసిన నేపథ్యంలో ఈ మహిళా గ్యాంగ్ సంబంధించి గతంలో ఎక్కడైనా చోరీలకు పాల్పడ్డారా ఏంటన్న కోణంలో ఆ సీసీటీవీ ఫుటేజ్ రికార్డ్ అయిన ఆటో నెంబర్ ఆధారంగా కూడా ప్రస్తుతానికైతే పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు.
Right, thank you Kiran.